అదేవిధంగా కూడి వచ్చిన మీకు అందరికీ ప్రభు పేట నా వందనాలు చెల్లించుకుంటున్నాను. చదవబడిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఇక్కడ మనకు ఒక స్త్రీ కనబడుచున్నది. ఇక్కడ మనకు ఒక స్త్రీ కనబడుచున్నది. ఆ స్త్రీ పేరు గనురాలైన స్త్రీ అని ఉంది, శూన్యమిరాలని ఉంది. అయితే
వాక్యము ఎందుకు
పడ్డదంటే ఈ యొక్క స్త్రీ దైవజనునికి పరిచర్య చేసింది. ఏం చేసింది? దైవజనునికి పరిచర్య చేసింది. అంటే దైవజను
ఈ దినాలలో సేవకులు ఆయా గ్రామాలు తిరుగుతూ సువార్త
ప్రకటిస్తారు. ఆయా గ్రామాలు తిరుగుతూ సువార్తను ప్రకటిస్తారు. కొంతమంది మనకు స్థిరంగానే ఉంటారు. అయితే అలాగూ ఇక్కడ మనకు ఎలీషా ప్రవక్త మనకి ఇక్కడ కనబడతాడు. అయితే ఈ యొక్క ఎలీషా ప్రవక్త గారు ఇట్లా సువార్త ప్రకటిస్తూ ఆ విధంగా ఆయా ప్రాంతాలు వెళ్తున్న సందర్భంలో ఈ యొక్క షూనేం పట్టణములో ఈ యొక్క షూనేముడు వచ్చి వచ్చినప్పుడల్లా ప్రార్థన చేస్తూ అలాగూ తనతో సహవాసం చేస్తూ ఉండేవాడు. అయితే ఈ యొక్క దైవజనుడు వారి ఇంటికి వచ్చినప్పుడల్లా ఆ యొక్క స్త్రీ, గనురాలైన ఆ యొక్క స్త్రీ దైవజనుని యొక్క భక్తిని గ్రహించింది. తను చాలా భక్తి గల దైవజనుడని తను అనుకుంది. అనుకొని ఏం చేసిందంటే, ఇంకా తన కొరకు నేను ప్రత్యేకముగా ఒక గది కట్టించాలి, తన కొరకు నేను ప్రత్యేకంగా తన కొరకు కావలసిన సామాన్లు పెట్టాలి, ఈ దైవజనుడు ప్రాంతమునకు వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా మా గృహములోనే తను ఉండాలని ఆ యొక్క స్త్రీ ఆశపడింది. చూడండి, మొదటి నుండి వచనాలలో చూసుకున్నట్టయితే మనకు ఆ వాక్యము కనబడుతుంది. ఒక దినమందు ఎలీషా షూనేమి పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను. గనక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయిచూ వచ్చెను. కాగా ఆమె తన పెమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును, కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదాము, అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పాను. అయితే ఈ యొక్క ఎలీషా ప్రవక్త ఆ షూనేమి పట్టణము గుండా వెళ్ళుచున్నప్పుడు ఈ యొక్క గనురాలైన స్త్రీ బలవంతం చేస్తా మా ఇంటికి వచ్చి భోజనము చేయమని. మా ఇంటికి వచ్చి భోజనం చేయమని ఆ స్త్రీ తనను పిలిచినప్పుడు భోజనం చేసి అదే విధంగా ఆ పట్టణమునకు వచ్చినప్పుడెల్లా ఆ స్త్రీ దగ్గరికి ఈ యొక్క దైవజనుడు వెళ్ళేవారు. అయితే అలాగ వెళ్ళినప్పుడు ఆ స్త్రీ ఒకటి గమనించింది ఏంటంటే, ఈ దైవజనుడు భక్తిగల దైవజనుడని గ్రహించింది. చాలా భక్తిగల దైవజనుడని గ్రహించి ఏం చేసిందంటే, తన భర్త దగ్గరికి వెళ్ళి తన భర్తతో చెప్తుంది. ఏమని చెప్తుందంటే, మన యొద్దకు వచ్చి వెలుచున్న, అంటే మన దగ్గరికి వచ్చుచు పోచున్న ఆ యొక్క దైవజనుడు చాలా భక్తి కలవాడని నేను ఎరిగి ఉన్నాను కనుక అతని కొరకు మన మేడ పైన ఒక గదిని అతని కొరకు కట్టిద్దాము, అతను వచ్చినప్పుడెల్లా ఆ గదిలో ఉంటాడని తన భర్తతో చెప్తాడు. చూడండి కింది వచనాలు. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదాము, అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పాను. అయితే ఆ యొక్క గదిని కట్టించి ఆ గదిలో మంచము, దీపస్తంభము, ఆ యొక్క దైవజనుడు అక్కడ ఉండడానికి కావలసిన ప్రతి ఒక్కటి తన కొరకు మనం సిద్ధపరిచితే ఆ దైవజనుడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా మన ఆ గదిలో తను నివాసము చేస్తాడని తన భర్తతో ఈ యొక్క శూనేమురాలైన ఈ యొక్క స్త్రీ మాట్లాడుతుంది. మాట్లాడినప్పుడు చూడండి కింది వచనాలలో, ఆ ఆ తర్వాత అతడు అత అతడు ఆ తర్వాత అక్కడికి ఒకానొక దినమందు వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను. పిమ్మట అతడు తన దాసుడైన గెహాజీని పిలిచి, ఈ షూనేమీయురాలిని పిలువము పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందర నిలవబడినప్పుడు అతడు, నీవు ఇంత శ్రద్ధ భక్తులు మా యందు కనుపరిచితివి, నీకు నేనేమి చేయవలెను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనా నిన్ను గూర్చి నేను మాట్లాడవలెనని కోరుచున్నావా అని అర్థం. గెహాజీ ఆ ప్రకారము ఆమెతో అనెను. అయితే ఇక్కడ ఈ యొక్క దైవజనుడైన ఎలీషా గారు ఈ యొక్క షూనేమురాలైన ఈ యొక్క స్త్రీ వచ్చినప్పుడల్లా చాలా మంచిగా వారిని చూసుకుంటుంది కదా, చాలా మంచిగా వారికి కావలసిన ఆహారం ఇస్తుంది. వారి కొరకు ఒక ప్రత్యేకమైన గది కట్టించి ఆ యొక్క దైవ జనులకు ఏ అవసరతలైతే అక్కడ కావలసినవో వాటన్నిటిని సమకూర్చి చాలా మంచిగా చూసుకుంటుంది, మంచిగా భోజనము కూడా వారికి పెడుతుంది. అయితే ఈ యొక్క దైవజనునికి ఒక ఆలోచన వచ్చింది, ఈ యొక్క స్త్రీ మేము ఈ పట్టణానికి వచ్చినప్పుడల్లా మమ్మల్ని ఇంత శ్రద్ధగా చూసుకుంటుంది కదా, మమ్మల్ని ఇంత భక్తితో చూసుకుంటుంది కదా, కనుక మేము ఈ స్త్రీ కోసము ఏదైనా ఒకటి చేయాలని ఆ యొక్క దైవజనుడే ఏం చేస్తాడంటే గెహాజుతో ఆమెను పిలువమని చెప్పి ఆమెను అడుగుతాడు. అంటే నువ్వు మా యందు ఇంత భక్తి శ్రద్ధలు కనుపరిచావు కదా, మాకు ఇన్ని మంచి పరిచర్యలు చేసావు కదా, నీకు మేమేమి సహాయం చేయాలి, రాజులతోనైనా అధికారులతోనైనా మేము మాట్లాడాలా అని ఈ యొక్క దైవజనుడు అడుగుతాడు. అయితే నిజంగా ఆ యొక్క స్త్రీ చేసిన దానికి వీరు కూడా కృతజ్ఞతగా ఏదో ఒక చేయాలన్న ఆశ మాత్రము కలిగింది. అవునా కాదా? ఇప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తామంటే మనకొకరు చిన్న సహాయము చేస్తేనే ఆ సహాయానికి ప్రతిగా మనమేమి సహాయము చేయగలమో దాన్ని కూడా చేయడానికి మనము ప్రయత్నిస్తాం. అయితే దానికంటే ముందుగా నిజంగా ఈ యొక్క సమయం అందు ఒకసారి ఆలోచన చేద్దాము. ఆ నిజంగా దైవజనుల విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉంటున్నామా? దైవజనుల విషయంలో మనం భక్తి కలిగి ఉంటున్నామా? నిజంగా చాలా మంది మేమనుకుంటామంటే నేను దేవుని చాలా ప్రేమిస్తున్నాను, నేను దేవునికి చాలా ప్రార్థన చేస్తున్నాను, నేను దేవుని అందు చాలా భక్తి కలిగి నేను బ్రతుకుచున్నామంటాము. కానీ ఎదుట ఉన్న సేవకులకు లోబడలేకపోతాము, ఎదుట ఉన్న సేవకులను మనము ప్రేమించలేకపోతాము. నిజంగా దేవుణ్ణి ప్రేమించే వారు సేవకులను ఖచ్చితంగా ప్రేమిస్తారు. అవునా కాదా? ఇప్పుడు దేవుడు యథావిధిగా మన ఎదుట కనబడడు, మనతో ఉండడు. కానీ దైవ సేవకుడు మన ఎదుటనే ఉంటాడు, కనబడతాడు, మన కోసం ప్రార్థిస్తుంటారు. అనేక విధాలుగా దైవ సేవకులు మన కుటుంబానికి ఎంతో ఆదరణగా ఉంటారు. అవునా కాదా? ఏ అవసరత వచ్చినా నిజంగా ఎవరు వదిలిపెట్టినా, ఎవరు విడిచిపెట్టినా, ఎవరు దూరముగా ఉంటున్నా కానీ దైవ సేవకులు ఏ సమయంలోనైనా ఏ స్థితిలోనైనా వారు ప్రార్థించడానికి ఖచ్చితంగా సిద్ధముగా ఉంటారు. అవునా కాదా? ఇప్పుడు కొంతమంది అయితే ఏం చేస్తారు, మాట్లాడతలేరు వీళ్ళు మాతోనని వాళ్ళ ఇంటికి రారు. కానీ దైవ సేవకులు అట్లా చేస్తారా? చేస్తారా? ఖచ్చితంగా ఎవరు మాట్లాడినా, ఎవరు ప్రేమించినా, ఎవరు ప్రేమించకపోయినా, ఎవరు సహాయం చేసినా, ఎవరు చేయకపోయినా దేవుని ప్రేమను బట్టి ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు, ప్రతి ఒక్కరిని ఆదరిస్తారు. మరి నిజంగా అలాంటి దైవ సేవకుల పట్ల మనం ప్రేమ కలిగి బ్రతుకుచున్నామా? నిజంగా స్త్రీ విషయంలో మనము చూసినట్టయితే దైవజనుని కొరకు ఒక గది కట్టించింది కదా. మరి దైవజనుని పిలుస్తుంది, ఆహారం ఇస్తుంది, తనకు కావలసినవన్నీ సహాయం చేస్తుంది కదా. మరి ఈ దినాలలో మన దైవ సేవకులను ఒక దినము పిలిచి ఆహారం పెట్టడానికైనా సిద్ధముగా ఉంటున్నామా? ఒకసారి ఆ స్త్రీ విషయం మనము ఆలోచన చేస్తే వచ్చినప్పుడల్లా తన కొరకు ప్రత్యేకముగా ఆ స్త్రీ ఆహారం సిద్ధపరుస్తుంది, తనకు కావలసినటువన్నీ ఇస్తుంది. మరి మనం ఒక్కసారన్నా దైవ సేవకులను పిలుస్తున్నామా? నిజంగా ఎదుట ఉన్న సేవకులను ప్రేమించలేని మనము, ఎదుట ఉన్న సేవకులకు లోబడలేని మనము నిజంగా దేవునికి లోబడుతున్నామంటే అది అబద్ధమేనా కాదా? చెప్పండి, అబద్ధమేనా కాదా? ఎదుట ఉన్న సేవకులకు లోబడకుండా దేవునికి లోబడుతున్నాం అనేది దేవుని సన్నిధిలో మనం క్రమముగా ఉండకుండా, దేవుని సన్నిధిలో క్రమమైన ప్రార్థన చేయకుండా నేను దేవునికి రహస్యమందు ప్రార్థన చేస్తున్నాను అనడం అబద్ధమేనా కాదా? నిజంగా దేవుడు నన్ను ప్రేమిస్తేనే నన్ను ప్రేమించినట్టు అన్నాడా? నే నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించమనరా? నీ సహోదరుని ప్రేమించినప్పుడే నన్ను ప్రేమించినట్టు అంట అంటాడు దేవుడు. నిజంగా మరి అలాంటి ప్రేమ కలిగి మనం ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఈ యొక్క స్త్రీ విషయంలో చూసినట్టయితే దైవ సేవకునికి అలాగు చేసిన ఆ యొక్క పరిచర్యను బట్టి దైవ సేవకుడు ఏదైనా నేను చేయాలని ఇక్కడ ఈ యొక్క ఎలీషా ప్రవక్త అనుకున్నాడు, ఆలోచన చేశాడు. అన్నప్పుడు ఆ యొక్క స్త్రీని పిలిచి అడిగినప్పుడు ఆ స్త్రీ అంటది, నీ నీ గురించి నేను అధికారులతో మాట్లాడాలా, రాజులతోనైనా మాట్లాడాలా, నా వల్ల నీకు ఏమి కావాలని ఆ యొక్క స్త్రీని దైవజనుడైన ఈ యొక్క ఎలీషా అడిగినప్పుడు నిజంగా ఆ స్త్రీ ఏమంటదంటే, నేను స్వ నా స్వజనుల చేతతోని ఉంటున్నాను కాబట్టి నాకు అలాంటి అవసరం ఏది కూడా లేదని అంటది. అలాంటి అవసరం నాకు ఏది లేదన్నప్పుడు గెహాజీ ఏమంటాడంటే, అయ్యా ఈ యొక్క స్త్రీకి అన్నీ ఉన్నాయి కానీ తనకు సంతానము లేదని చెప్తాడు. ఏమని చెప్తాడు? తనకు సంతానము లేదని చెప్తాడు. చెప్పినప్పుడు ఈ యొక్క దైవజనుడు వెంటనే ఆ గెహాజీ నోట్లో నుండి ఆ మాట వచ్చిన వెంటనే ఇక్కడ ఈ యొక్క ప్రవక్త ఏమంటాడంటే, మరుసటి ఏట నీ కోగిట, ఈ దినమందు నీ కోగిట కుమారుడు ఉంటాడని చెప్తాడు. ఈ మాట ఎంత ఆశ్చర్యకార్యమైనది, అవునా కాదా? ఇప్పుడు ఆమె వయసు అయిపోయింది, ఆమె వయసు అయిపోయింది, తన భర్త కూడా వయసు అయిపోయింది. వాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళు వయసు అయిపోయిన తర్వాత కొన్ని ఏండ్ల తర్వాత ఆ దైవజనుడుండి నీకు మరుసటి ఏట అంటే వచ్చే ఈ సంవత్సరము ఈ దినము కల్లా నీ ఒడిలో ఒక కుమారుడు ఉంటాడని ఆ ప్రవక్త పలికినప్పుడు మనం నమ్ముతామా? నమ్ముతామా? ఇప్పుడు మనకు ఒక నలభై ఐదు సంవత్సరాలు ఉంది, ఒక యాభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు మనకున్నాయి. ఈ సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు మనకున్నప్పుడు మనకు సంతానం కలుగుతుందంటే మనం నమ్ముతామా? చెప్పండి, నమ్ముతామా? ఎవరన్నా వచ్చి అమ్మా నీకు ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు కుమారుని, వచ్చే సంవత్సరం కల్లా నువ్వు ఖచ్చితంగా కుమారుని కంటావు అంటే మనం ఎంత నవ్వుకుంటామా? నమ్ముకో ఇప్పుడు అబ్రహాము శారమ్మల విషయంలో కూడా చూస్తే అక్కడ కూడా దేవదూతలు వెళ్ళి వాళ్ళు ఆ విధంగా వారికి పరిచర్య చేసి మంచి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత వారు కూడా ఆతిథ్యము భుజించిన తర్వాత వాళ్ళు కూడా ఏదైనా వీరి కోసం చేయాలని వాళ్ళు అవ్వతో అంట శారమ్మతోనే అంటారు. ఏమనంటే మరుసటి ఏటా నీ కోగిట ఈ కాలమందు నవ్వుతుందా నవ్వదా? ఎందుకు నవ్వింది ఆమె? నిజంగా ఆమె నవ్వడానికి కారణం ఏంటంటే ఆమెకు స్త్రీ ధర్మం అనేది తొలగిపోయింది. స్త్రీ ధర్మం అనేది కూడా ఆమెకు తొలగిపోయినందువల్ల నిజంగా ఆ ఏజ్లో నాకు సంతానం కలుగుతుందా, ఈ ఏజ్లో నేను కుమారుని కంటానా, ఈ ఏజ్లో ఈ ముసలితనమందు నేను కుమారుని కంటానా అని ఆమె సంకోచించి అది నవ్వు వచ్చింది ఆమెకు. ఆమె నవ్వుతుంది అక్కడ. అయితే ఇక్కడ ఈ స్త్రీ ఏమంటదంటే చూడండి ఆ వచనము పదహారు వచనం, ఆమె వచ్చి ద్వారమందు నిల్వగా ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీ కొగిట
ఆమెతో ఆమె ఆ మాట
దైవజనుడవైన నా ఏలినవాడ అలాగూ పలకవద్దు, నీ దాసురాలనైనా నాతో అబద్ధం ఆడవద్దు అనెను. ఎందుకన్నది స్త్రీ మాట? నిజంగా దైవజనుడు అబద్ధం పలుకుతున్నాడా? అక్కడ ఆ స్త్రీ ఎందుకన్నదంటే తన వయసు చాలా ఎక్కువైన వయసు, తన వయసు అయిపోతుంది కాబట్టి ఆ ఏజ్లో నేను కుమారుని కంటానా, అందుకే అంటున్నా ఆమె, నా దైవజనుడవైన నా ఏలినవాడా నీ దాసురాలైన నాతో అబద్ధం ఆడొద్దు అంటుంది. నిజంగా తను అబద్ధం ఆడట్లేరు కానీ అక్కడున్న ఆ దేవుడు చేయబోతున్న ఆ యొక్క అద్భుతము అలాంటిది. కానీ ఇది నమ్మకడానికి మనము చాలా నిజంగా ఆ ఏజ్లో నమ్మడానికి మనము కూడా సంకోచిస్తాం. కనుక ఈ స్త్రీ అంటుంది అక్కడ, చిన్నుడవైన నా ఏలినవాడా నీ దాసురాలనైనా నాతో అబద్ధం ఆడొద్దని అంటది. చూడండి కింది వచనం, పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏటా ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుణ్ణి కన్నది. అక్కడ దైవజనుడు ప్రవచించిండు. జరిగిందా జరగలేదా చెప్పండి? జరిగిందా? జరిగింది. నిజంగా కుమారుని కన్నదామె? కన్నది. నిజంగా మనము దేవుని సన్నిధిలో కానీ, దేవుని సేవకుల విషయంలో కానీ, మనము దేవుని యొక్క పరిచర్య విషయంలో కానీ ఏ సంకోచము లేకుండా, ఎలాంటి సనుకునే తత్వము లేకుండా తన సన్నిధిలో యథార్థముగా తన పనులు చేస్తామో దేవుడు దానికి తగిన ప్రతిఫలము ఖచ్చితంగా అనుగ్రహ. ఈ స్త్రీ ఏమన్నా దైవజనుల నుంచి ఏమన్నా ఆశించి పరిచర్య చేసిందా? ఈ స్త్రీ ఏమన్నా ఆశించి పరిచర్య చేసిందా?
ఏం ఆశించకుండానే ఏం ఆశించకుండానే పరిచర్య చేసింది. కానీ పరిచర్య చేసి అది ఆహారము భుజించి అక్కడ నిద్రపోతూ అన్ని విధాలుగా మంచి ఏంటి అనుకూలంగా ఉంటున్న యొక్క దైవజనులు నాకు ఆహారం పెట్టింది, నేను తింటాను, నేను వెళ్తాను, నాకు మంచి నివాసం ఇచ్చిందని ఊరుకున్నాడా? ఊరుకున్నా? ఇప్పుడు ఖచ్చితంగా దైవజనులకు మనం ఏమి ఇచ్చాము, ఏమి పెట్టామో, ఏమిస్తున్నాము అనేది కాదు, కానీ వచ్చిన వాళ్ళు ఏమి ఇచ్చినా ఏమి పెట్టినా పెట్టకపోయినా యథార్థముగానే ప్రార్థన చేస్తారు. అవునా కాదా? ఇప్పుడు ఏమి నువ్వు కానుక ఇవ్వలేదు, నీ గృహంలో నేను ప్రార్థన చేయనని ఏ దైవ సేవకులన్నా వెళ్తారా? మన గృహంలో నుండి వెళ్తారా? నువ్వు ఆహారం పెడతలేవు, నీ గృహానికి నేను రాను మరలా అంటారా ఎవరన్నా? ఎవరు కూడా అనరు. నువ్వు ఇచ్చినా ఇయ్యకపోయినా, నువ్వు పెట్టినా పెట్టకపోయినా దైవజనుని యొక్క బాధ్యత దేవుని యొక్క సేవ చేస్తున్నాడు కాబట్టి ఎవరు ఏది ఇచ్చినా ఏది ఇయ్యకపోయినా దేవుని కొరకు నమ్మకమైన పరిచర్య చేయడానికి సేవకులు ముందుకు వెళ్తారు. నిజంగా చాలా మంది అనుకుంటారు, ఇవ్వడానికి సనుక్కుంటారు, ఏమన్నా పెట్టడానికి సనుక్కుంటారు. దేవుని యొక్క దైవ సేవకులు గృహాల దగ్గరకు వస్తే కూడా ఎంతో నిజంగా కొన్ని సందర్భాలలో విసుక్కుంటారు. కానీ దేవుని పేరట వచ్చే దైవ సేవకులు మీ గృహంలోనికి వచ్చినారంటే ఖచ్చితంగా దేవుడే వచ్చినట్టు అది ఆశీర్వాదం. నిజంగానే దేవుడు అంటాడు, నా పేరట వచ్చేవానికి గ్లాసు మంచినీళ్ళు ఇచ్చినా ఆ ఆశీర్వాదం మీరు పరలోకమందు పోగొట్టుకోరంటారు. దేవుడు స్పష్టంగా అన్నాడా అనలేదా? అన్నాడా అనలేదా? మాట్లాడండి, అన్నారా అనలేదా? అన్నాడు. మరి నిజంగా ఎందుకు మనం ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ఇష్టపడట్లేదు? ఎందుకు ఆశీర్వాదాన్ని? నిజంగా నేను కూడా నా దేవుని సన్నిధిలో నేను పనిచేస్తాను, నా దేవుని సన్నిధిలో నేను వాడబడతాను, నేను సేవకులకు సహకారిగా ఉంటాను, దేవుని యొక్క పరిచర్యలో నేను కూడా నా పాలి భాగస్థురాలుగా ఉండి నేను కూడా సహకరిస్తాను, నేను ఎందుకు చెయ్యొద్దు అని మనం నిజంగా ఆలోచన కలిగి ఉంటామా? ఉంటామా? ఎవరో చేస్తారన్న ఆలోచన ఉంటుంది, కానీ నేనే చేస్తానన్న ఆలోచన మనకు ఉండదు. అవునా కదా? ఎవరో చేస్తారన్న ఆలోచన ఉంటుంది. నిజంగా ఎవరో చేస్తారు దేవుని మందిరములో, ఎవరో చూస్తారు అక్కడ అనే ఉద్దేశం మనలో ఉన్నంత కాలము మనం ఆశీర్వదించబడము. ఉన్నంత కాలము ఎవరో చేస్తారన్న ఆలోచన మనలో ఉన్నంత వరకు మన కుటుంబాలు ఆశీర్వదించబడవు. నేనే చేస్తాను, ఎవరు చేసినా ఎవరు చేయకపోయినా, ఎవరు ఏ విధంగా దేవుని పనులు చేయకపోయినా నేను చేస్తాను, ఎవరు రాకపోయినా అని ఎప్పుడైతే ఆ మనసు మనము కలిగి దేవుని సన్నిధిలో దేవుని యొక్క పనులు చేస్తామో అప్పుడే ఖచ్చితంగా దేవుడు మన యథార్థతను చూసి ఖచ్చితంగా మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నిజంగా దేవుని సన్నిధిలో మనం ఒక్కొంతగా మన పని చేస్తామేమో కానీ రెండంతల దీవెనలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నిజంగా యెహోవా మందిరములో మనం పని చేసినప్పుడు నిజంగా ఈ దేవుని మందిరములో మనము ఎంతవరకు చేసేవారిగా ఉంటున్నాం, ఎంతవరకు చేయడానికి ఇష్టపడేవారిగా ఉంటున్నాము, చేయడానికి సంకోచించే వారిగా ఉంటున్నాం. ఒకసారి ఈ మధ్యాహ్న కాల సమయం అందు మన జీవితాలను మనం పరీక్షించుకుందామా? మనలో మనం పరీక్షించుకుందామా? నిజంగా ఇంతవరకు దేవుని సన్నిధిలో చేయడానికి ఇష్టపూర్వకంగా వచ్చిన వారిగా ఉంటున్నామా? సనుక్కుంటూ గునుక్కుంటూగా వచ్చిన వారిగా ఉంటున్నామా? నిజంగా అలనాడు పరిశుద్ధ గ్రంథములో దైవజనుడైన ఎలీషాకు పరిచర్య చేసిన ఈ యొక్క షూనేమిరాలు కుమారుని పొందుకున్నట్టు చూస్తున్నాం. నిజంగా ఆమె కుమారుని పొందుకున్న సమయము కాదు, ఆమె కుమారుణ్ణి కన్న సమయము కాదు, ఆ ఏజ్ కూడా ఆమెకు లేదు. కానీ దైవజనుని పట్ల, దేవుని యొక్క దాసుని పట్ల, దేవుని యొక్క సేవకుని పట్ల ఆమె పరిచర్య చేసింది గనక, భక్తిని చూపించింది గనక తన యొక్క కుమారుణ్ణి సంపాదించుకుంది. మరి ఈ దినము నువ్వు దేవుని సన్నిధిలో ఆ విధంగా అలాంటి పరిచర్యలు చేస్తే దేవుడు నిన్ను నన్ను విడిచిపెడతాడా? చెప్పండి, విడిచిపెడతాడా నిన్ను నన్ను దేవుడు? విడిచిపెట్టడు. మనం చేసేవారిగానే ఉంటాము, కానీ చూస్తున్న దేవుడు ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా, ఎవరు మనం చేసిన పనికి మనకు ఘనత ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎవరు మన పని విషయంలో మనల్ని మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, తన సన్నిధిలో మనము చేసిన ప్రతి ఫల ప్రతి ఒక్క పనికి దేవుడు ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అది ఏ విధంగా ఇస్తాడు అనేది కాదు, కానీ ఏదో విధంగా మన పిల్లల పట్లన, మన కుటుంబం పట్లన, మన జీవితం పట్లన, మన అనారోగ్యత పట్లన నిజంగా అలనాడు ఆ స్త్రీని కుమారుణ్ణి కను పొందుకోవచ్చు. కానీ దినము అనేక విధాలుగా మనము అటు ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కానీ నిజంగా దేవుని సన్నిధిలో పరిచర్య చేసే మనసు, దేవుని సేవకులకు పరిచర్య చేసే మనసు, దేవుని సేవకులకు ఆతిథ్యం ఇచ్చే మనసు నీకున్నదా? ఒకసారి ఆలోచన చేసుకుందాం. మనకు నిజంగా దేవుని సేవకులను, దైవ సేవకులను ప్రేమించే మనసు మనకుంటు ఒకవేళ ఇన్ని సంవత్సరాలు ఆ మనసు లేక ఇంకా మన కుటుంబాలు ఇలాగుంటున్నాయేమో, అలాంటి ఆ తగ్గింపు మనసు లేక, దైవ సేవకులను ప్రేమించే మనసు లేక, దేవుని సన్నిధిలో పరిచర్య చేసే మనసు లేక మనం ఇంతవరకు ఉన్నామేమో. కానీ ఈ దినమందు మనల్ని మనం పరీక్షించుకుందామా? ఒక్కసారి నిజంగానే ఆ షూనేమీరాలు ఎలీషా ప్రవక్తకు పరిచర్య చేసి తను ఆ ఆ వయసులో పొందలేని గొప్ప ఆశీర్వాదం తను పొందుకుంది కదా. నేను కూడా నా దేవుని సన్నిధిలో నా దేవుని సేవకుల పట్ల నేను ఖచ్చితంగా చేసే ప్రతి పరిచర్యకు ఖచ్చితంగా నాకు నా కుటుంబానికి దేవుడు మరవక మాకు ఆశీర్వాదాన్ని కలుగజేస్తానని ఎవరమైతే నమ్ముతామో నిజంగా ఈ మధ్యాహ్న కాల సమయం అందు దేవుడు ప్రతి ఒక్క తలంపును చూస్తున్న దేవుడు, ప్రతి ఒక్క ఆలోచన చూస్తున్న దేవుడు, ప్రతి ఒక్క హృదయములో వస్తున్న మన యొక్క ప్రేరేపణ కూడా దేవుడు చూస్తున్నాడు. కనుక అందరం తలలు వంచి కళ్ళు మూసుకొని ఒకసారి ప్రార్థన చేసుకుందామా? ప్రభా, ఇదిగో ఆ యొక్క స్త్రీ అయితే అయ్యా దైవజనులకు పరిచర్య చేసి గొప్ప ఆశీర్వాదం పొందుకుంది. ఇంతవరకు ఇంకా నా కుటుంబంలో ఆశీర్వాదము లేదంటే, ఇంకా నా కుమారుల విషయంలో ఆశీర్వాదము లేదంటే, ఇంకా నా పిల్లల విషయంలో ఆశీర్వాదము లేదంటే సన్నిధిలో నేను పరిచర్య చేయలేకపోతున్నానేమో, ఇంకా నీ సన్నిధిలో నేను ఆ విధంగా దైవ సేవకులను ప్రేమించలేకపోతున్నానేమో, ఇంకా నీ సన్నిధిలో అలాగ మీ సేవకులను ఆదరించలేకపోతున్నానేమో, ఇంకా దైవ సేవకులకు నేను ఆతిథ్యం ఇవ్వలేని స్థితిలో ఉంటున్నానేమో, ఇచ్చే విషయంలో సనుక్కునే దానిగా ఉంటున్నానేమో, చేసే విషయంలో గునుక్కునే దానిగా ఉంటున్నానేమో అని ఒక్కసారి మనలో మనము పరీక్షించుకుందామా? ప్రార్థన చేసుకుందామా? ఇంతవరకు నువ్వు ఏ జీవితము జీవించావు, ఇంతవరకు ఏ ఆలోచనలు కలిగి తన సన్నిధికి వచ్చావు, ఇంతవరకు ఏ ఆలోచన చేత తన సన్నిధిలో పరిచర్య చేశావు, కానీ ఈ దినము దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. యథార్థముగా ఏది ఆశించకుండా తన సన్నిధిలో మనం పరిచర్య చేస్తే దేవుడు మనలో విడువక ఎడబాయక దానికి తగిన రెట్టింపు ఆశీర్వాదాలు దేవుడు మనకి ఈ యొక్క మధ్యాహ్న కాలమందు ఇవ్వడానికి సిద్ధముగా ఉంటున్నాడు. గనక ప్రతి ఒక్కరము అలాగ ప్రార్థన చేద్దామా? ప్రతి ఒక్కరం అలాగ ప్రార్థన చేద్దాం.